ఈ వీడియోలో మనం టా, టావత్తు, టావత్తుతో వచ్చేటువంటి కొన్ని పదాలని చదవడం నేర్చుకుందాం. చెటు, చెట్టు, టూకి టావత్తిస్తే చెట్టు. పొటేలు, టేకి టావతిస్తే పొట్టేలు, చెట్టు పొట్టేలు. ఒత్తు ఇవ్వకముందు ఇచ్చిన తర్వాత శబ్దాల్లోని మార్పుని గమనించాలి. అట, అట్ట, టాకు టావతిస్తే అట్ట. కటు, కట్టు. గటు, గట్టు. గటి, గట్టి. తిటు, తిట్టు. ఉటి, ఉట్టి. దిట, దిట్ట. పుట, పుట్ట. సొట, టాకి టావతిస్తే సొట్ట. మటి, టీకి టావతిస్తే మట్టి. కట, కట్ట. కటే, కట్టే. తట, తట్ట. శశి, షష్ఠి, షీకి టావతిస్తే షష్ఠి. బొటు, బొట్టు. పుటి, టీకి టావతిస్తే పుట్టి. పిట, పిట్ట. పటు, టూకి టావతిస్తే పట్టు. చిటి, టీకి టావతిస్తే చిట్టి. పొట, పొట్ట. పుషి, టావతిస్తే పుష్టి. పటీ, పట్టి. బుట, బుట్ట. పటా, పట్టా. పొటు, పొట్టు. కటడి, టాకి టావతిస్తే కట్టడి. నటేట, టేకి టావతిస్తే నట్టేట. పటెడు, టేకి టావతిస్తే పట్టెడు. కటెలు, కట్టెలు. ఆగషు, షూకి టావతిస్తే ఆగస్టు. పటీలు, టీకి టావతిస్తే పట్టీలు. కషము, కష్టము. డాకరు, డాక్టరు, కాకి టావతిస్తే డాక్టరు. మిషరు, మిస్టరు.
నషము నష్టము. పారీలు రీకి టావతిస్తే పార్టీలు. ఈ పదాల్లో మనం ఒత్తు ఇవ్వకముందు పలికిన దానికి, ఒత్తు ఇచ్చిన తర్వాత పలికిన దానికి ఆ శబ్దాల్లో తేడా చాలా ఉంది, గమనించాలి. ఒత్తులు ఇవ్వడం వల్ల ఉపయోగం ఉందా లేదా అనేటువంటిది మనకు అర్థమవుతుంది. పటాలు పట్టాలు. కొటము కొట్టము. చుటము చుట్టము. అషమి అష్టమి. సంతుషి సంతుష్టి. మాషరు షాకిట అవతిస్తే మాస్టరు. యాకరు యాక్టరు. కోడిపెట టాకట అవతిస్తే కోడిపెట్ట. కటడము కట్టడము టాకి టావతిస్తే కట్టడము. అకోబరు కోకి టావతిస్తే అక్టోబరు. చిటెలుక చిట్టే లుక చిట్టెలుక. పాలపిట టాకి టావతిస్తే పాలపిట్ట. పఠనము పట్టణము. లొటిపిట లొట్టి పిట్ట లొట్టిపిట్ట. అదృశము షాకి టావతిస్తే అదృష్టము. నికృషము షాకి టావతిస్తే నికృష్టము. పౌషికము షీకి టావతిస్తే పౌష్టికము. వికోరియా కోకి టావతిస్తే విక్టోరియా. సెపెంబరు పేకి టావతిస్తే సెప్టెంబరు. ముషివాడు షీకి టావతిస్తే ముష్టివాడు. ఇంటిగుటు టూకి టావతిస్తే ఇంటిగుట్టు. సంతుషుడు షూకి టావతిస్తే సంతుష్టుడు. చీమల పుట, పుట అంటే పేజీ. పుట్ట టాకి టావతిస్తే పుట్ట, చీమల పుట్ట. కటెల మోపు టేకి టావతిస్తే కట్టెల మోపు. చెరువు గటు చెరువు గట్టు టూకి టావతిస్తే గట్టు, చెరువు గట్టు. చుటపు చూపు టాకి టావతిస్తే చుట్టపు చూపు. రాతి కట్టడము రాతి కట్టడము.
చుటాలు వచ్చారు. టాకి టావుతిస్తే చుట్టాలు వచ్చారు. చెట్టుకు ఉటి కట్టారు. చెట్టుకు ఉట్టి కట్టారు. చెట్టుకు ఉట్టి కట్టారు. మటిలో ఆడకూడదు. టీకి టావుతిస్తే మట్టిలో ఆడకూడదు. గట్టు మీద పొట్టి చెట్టు. టూకి టావుతు గట్టు మీద పొటి టీకి టావుతు. గట్టు మీద పొట్టి చెట్టు. టూకి టావుతిస్తే చెట్టు. గట్టు మీద పొట్టి చెట్టు. చెట్టు మీద చిటి చిలుక. చెట్టు మీద చిట్టి చిలుక. చెట్టు మీద చిట్టి చిలుక. చిటిపిటకు చెటుగూడు. చిట్టి పిట్టకు చెట్టు గూడు. చిట్టి పిట్టకు చెట్టు గూడు. కషపడి చదవకు. షాకి టావతిస్తే కష్టపడి చదవకు. ఇషపడి చదువు. షాకి టావత్తు ఇష్టపడి చదువు. కష్టపడి చదవకు, ఇష్టపడి చదువు. పాలపిట టాకు టావతిస్తే పాలపిట్ట. చెట్టు మీద టూకి టావతిస్తే చెట్టు మీద గూడు కట్టింది. టీకి టావతిస్తే కట్టింది. గూడు కట్టింది. పాలపిట్ట చెట్టు మీద గూడు కట్టింది. ఈ వీడియోలో మనం టావతుతో వచ్చేటువంటి కొన్ని పదాలని వాక్యాల్ని చదవడం నేర్చుకున్నాం. మరికొన్ని పదాలని వాక్యాల్ని మీరు చదవడం ప్రాక్టీస్ చేయాలి.